అందరికీ నమస్కారం. ఏపీ రాజధానిని వెంటనే ఆపండి అని చెప్పేసి హైకోర్టు సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ కార్యాలయాలు విశాఖకు తరలించే చర్యలు వద్దు, కోర్టు సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఏర్పాటు ముసుగులో అమరావతి నుంచి ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలిస్తున్నారంటూ దాఖలైన వ్యాజ్యాలను తగిన ధర్మాసనం విచారణ చేపట్టే వరకు విశాఖకు కార్యాలయాలు కానీ శాఖలను కానీ తరలించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అమరావతి, విశాఖపట్నంలో కార్యాలయాల నిర్వహణ కోసం అనవసరం ఖర్చును నివారించడం కోసం ఈ ఉత్తర్వులైతే జారీ చేస్తున్నట్లయితే కనుక కోర్టు పేర్కొంది. రాజ్యం, ప్రభుత్వం ప్రజాధనానికి ధర్మకర్త అని గుర్తు చేసింది. త్రిసభ్య ధర్మాసనం విచారణ జరపాలా లేదా అన్న విషయమై తగిన నిర్ణయం తీసుకునేందుకు వ్యాజ్యాలను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే జస్టిస్ ధీరజ్ ఠాకూర్ గారి ముందు ఉంచాలని రిజిస్ట్రీని ఆదేశించింది. తద్వారా పరస్పర విరుద్ధ ఉత్తర్వుల జారీకి వీల్లేకుండా ఉంటుందని తెలిపింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఈ నెల 21 మేర ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా ఉత్తర్వులు అయితే అందుబాటులోకి వచ్చేశాయి. సో పూర్తి స్థాయిలో విచారణ జరిగే వరకు కూడా ఎటువంటి కార్యాలయాలు కూడా విశాఖకు అయితే తరలించడానికి అవకాశం లేదు, వద్దని చెప్పేసి కోర్టు అయితే కనుక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.